Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe చిక్కు కాఫీ అండి. కావలసిన పదార్థాలు సొంటి, మిరియాలు, ఇలాచి. తయారీ విధానం చూద్దాం. ఈ సొంటి, మిరియాలు, ఇలాచి మూడు కలిపి మిక్సీ చేసుకొని ఒక పౌడర్ చేసుకొని ఉంచుకోవాలండి. ఇది పౌడర్ చేసుకొని ఉంచుకుంటే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అది మనం ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ చుక్కు కాఫీ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె పెట్టుకొని మనకి ఎంత కాఫీ కావాలో అంత క్వాంటిటీ వాటర్ తీసుకోవాలి. నేనైతే నా ఒక్కదానికి చేసుకుంటున్నాను. వాటర్ మరిగాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని వేసుకోవాలి. ఈలోపు సొంటి మిరియాల కోసం మనం చెప్పుకుందాం. మిరియాల్లో యాంటీ బ్యాక్టీరియల్స్ గుణాలు అధికంగా ఉన్నాయి కాబట్టి వీటిల్లోని పెప్పరైన రోగాలను కారణమయ్యే క్రిములను లార్వా దశలోనే అంతమొందించే శక్తి ఉందండి. ఇవి ప్రేగులను శుభ్రపరిచి జీర్ణ సంబంధిత సమస్యలు రాకుండా నివారిస్తుంది. పాలల్లో మిరియాల పొడి, పసుపు, సొంటి వేసుకొని నిద్రపోయే ముందు తాగితే లంగ్స్ సమస్యలు వంటివి ఉండవండి. నల్ల మిరియాల వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. వీటి వల్ల బరువు తగ్గడమే కాకుండా శరీరంలో కొలెస్ట్రాల్ లెవెల్ నియంత్రణలో ఉంటుంది. జలుబు సమస్య ఉన్నవారికి అయితే మిరియాలు చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ రసం తీసి పిల్లలకి కూడా పడుతూ ఉంటే వాళ్ళకి ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయండి. మా పిల్లలకైతే వారంలో 2 సార్లు పడుతూ ఉంటాం. స్కూల్ సెలవుల్లోని, నెక్స్ట్ సండే వీకెండ్స్లోని కూడా ఇది నేను తయారు చేసి వాళ్ళకి ఇస్తూ ఉంటాను. పిల్లలకి కూడా పట్టచ్చు. చూడండి, మూడు మిక్సీ చేసిన పౌడర్ వేసాను కదా, బాగా మరుగుతుంది. అది ఎంతంటే హాఫ్కి వచ్చేయాలి వాటర్. అలా మరిగించుకొని మనం దాన్ని ఒక గ్లాస్లో సర్వ్ చేసుకొని తీసుకుంటే అయిపోయినట్టేనండి. చిక్కు కాఫీ రెడీ అండి. ఎక్కువగా ఈ కాఫీ చల్లగా ఉన్నప్పుడు ఈ సీజన్లో బాగా చేసుకోవాలండి. ఎందుకంటే పిల్లలకి ఎక్కువగా గొంతు సమస్యలు, తర్వాత జలుబు ఇలాంటివన్నీ ఎక్కువగా తరచూ వస్తూ ఉంటాయి కదా. మన ఇంట్లో దొరికే వస్తువులే కదండి, చాలా ఈజీ ప్రాసెస్ కదా. చేసి మరి ఇంకెందుకు లేటు, తయారు చేసి పిల్లలకి పెద్దవారికి కూడా తాగుతూ ఉండండి. Hare Krishna, thank you for watching. Please subscribe. ఇప్పుడు ఈ కాఫీ నేను తాగుదామని తయారు చేసుకున్నాను. ఈ లోపు మా వారు వచ్చారు. ఆయనేమో నాకు కొంచెం గొంతుకు ఇబ్బందిగా ఉంది, కాఫీ నాకు ఇవ్వ అని అడిగారు. తనకి ఇచ్చాను, తను కాంప్లిమెంట్ చెప్తున్నారు, మీరు కూడా వినండి.
Thank you. నాకు బాగా దగ్గు వచ్చినందుకు నువ్వు చేసినందుకు. కొద్ది ఘాటుగా ఉంది, ఏం కాదుగా.
ఏమో అల్లం సొంటి టీ.
అల్లం సొంటి tea. Thank you so much.
Super ఉందా?
బాగుంది, డిఫరెంట్గా ఉంది. అంటే ఎప్పుడు కషాయంలా కాకుండా సో టీలా ఇచ్చావు కదా, బాగుంది.